అన్నయ్య, మనం ఎక్కడి నుంచి వచ్చాం ఒకసారి అడ్రస్ అన్న?
మాది తెలంగాణలో జనగాం, జనగాం డిస్టిక్, జనగాం జిల్లా.
తెలంగాణ, తెలంగాణ జనగాం డిస్టిక్, జన జనగాం అన్న. మనకి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది అక్కడికి?
ఐదు వందలు.
ఐదు వందల కిలోమీటర్లు వస్తుంది. మొత్తం మనం ఇప్పుడు ఎన్ని పిల్లలు కొన్నాం?
మనం యాభై కొన్నాము.
మొత్తం యాభై పిల్లలు కొన్నాం. యాభై పిల్లలు వచ్చేసి ఒక బ్యాచ్ ముప్పై ఆరు పిల్లలు కొన్నాం, ఒక బ్యాచ్ వచ్చేసి పద్నాలుగు పిల్లలు కొన్నాం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం మరి అది చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీ నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? ఈ వారం మనం గూడూరు మార్కెట్లో అనేది ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి four months, five months, six months brother, నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలల పొట్టేళ్ళు అనేది రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఏమైనా జరుగుంటే ఎంత కొన్నారనేది ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి గూడూరు అనగానే మనకి చాలా గూడూరులు ఉన్నాయి కదా. ఇక్కడ వచ్చేసి మనకి నెల్లూరు దగ్గర గూడూరు. ఇది అడ్రస్, కరెక్ట్ అడ్రస్ అయితే మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఇది నెల్లూరు దగ్గర అంటే మనకి ఇంతకుముందు నెల్లూరు జిల్లా అయితే ఇప్పుడు మనకి తిరుపతి జిల్లాగా చేశారు. ఇది తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు వస్తుంది, నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్లు అనేది వస్తుంది. మనకి గూడూరు అంటే చాలా గూడూరులు ఉన్నాయి కదా. ఇక్కడ వచ్చేసి మనకి టీపీ గూడూరు ఒకటి ఉంది. తర్వాత వచ్చేసి ఏదో ఆత్మకూరు దగ్గర, తెలంగాణ దగ్గర కూడా ఒక గూడూరు అనేది ఉంది. చాలా మంది అడిగారు అనంతపురం దగ్గర కూడా ఒక గూడూరు ఉందని అడిగారు. అక్కడ కాదన్నా, ఇది నెల్లూరు దగ్గర గూడూరు. ఈ సంత అనేది మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు గంటలకనే స్టార్ట్ అవుతుంది. నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్లు, తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు, గూడూరు టౌన్ నుంచి ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో మనకి ఆరు ఏడు కిలోమీటర్లు, ఐదు కిలోమీటర్లు కాదు, ఆరు నుంచి ఏడు కిలోమీటర్లు అనేది ఉంటుంది మనకి ఈ సంత. టౌన్లో నుంచి మనకి ఏడు కిలోమీటర్ల దూరంలో ఈ సంత అనేది మనకి ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఓకేనా? లోపలికి వెళ్ళి అయితే మనకు అసలు ఈ వారం హోటళ్ళు రేట్లు ఏం చెప్తున్నారు, కొనుగోలు ఏమైనా జరుగుంటే ఎంత కొన్నారు అనేది అయితే ఒకసారి తెలుసుకుందాం. ఓకేనా? ఇక్కడైతే మనకి four months, five months brother. ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఉన్నాయి, వెనకాల వచ్చేసి five months, four months five months పిల్లలు అనేది మనకి ఈ బ్యాచ్ ఉన్నాయి. ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది పెద్దగా లేవు, మ్యాక్సిమం అన్నీ మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో. అక్కడ లాస్ట్లో ఒక మూడు పిల్లలు అనేది త్రీ మంత్స్ ఉన్నాయి, మిగతా అన్ని మనకి ఫోర్ మంత్స్, వెనకాల అక్కడక్కడ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. మొత్తం ఈ కట్ట అనేది మనకి ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు అనేది ఒకసారి తెలుసుకుందాం. ఇది లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పద్నాలుగు కిలోలు బ్రదర్. యావరేజ్ మీద మనకి పదమూడు కిలోలు వచ్చేటి మనకి ఆ లాస్ట్లో ఉన్నాయి కదా, అవి పన్నెండు పదమూడు కిలోలు అనేది ఒక నాలుగైదు పిల్లలు అనేది వస్తాయి. మిగతా మొత్తం మనకి పద్నాలుగు కిలోలు అనేది వస్తాయి. వెనకాల మాత్రం పదిహేను కిలోలు అనేది వస్తాయి. వెనకాల మాత్రం మనకు ఫైవ్ మంత్స్ అనేది ఏజ్ వస్తాయి. అది వచ్చేసి మనకి పదిహేను కిలోలు అనేది లైవ్ వెయిట్ రావచ్చు. వెనకాల పదిహేను కిలోలు, ముందు వచ్చేసి పద్నాలుగు కిలోలు, అక్కడ ఒక రెండు మూడు పిల్లలు మాత్రమే పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ మీద మనకి పద్నాలుగు పదిహేను కిలోలు లోపలే లైవ్ వెయిట్ ఉంటాయి. పదిహేను కిలోల లోపల అనేది లైవ్ వెయిట్ ఉంటాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఏం అయిపోయినాయా? ఒక తాడు అయిపోయినాయా? ఈ ఎన్ని కట్ట ఈ ఉండేటి
ముప్పై
తెలీదా?
ముప్పై
ముప్పై పిల్లలు ఏం చెప్తున్నారు రేటా?
పదిహేడున్నర ఐదు.
పెద్ద పిల్లలు అమ్మినా కూడా పదిహేడున్నర అయినా? పెద్ద పిల్లలు అమ్మినా కూడా
అప్పుడు ఎంత అవుతుంది మీద అయ్యా
అన్ని కట్ట మీద పదిహేడున్నర వెయ్యి చెప్తుంది దాకా. పెద్ద పిల్లలు పోయా, ఇవి కూడా పదిహేడున్నర. ఆ రేట్లు చెప్పబా, జనాలు ఇంక రారు, సంతలకు రారు.
రాకుండా ఇబ్బందిలే.
కొనకపోతే ఇబ్బంది అంటే ఇంక నువ్వు రేట్లు చెప్తే ఏమో అమ్మకపోయా, మీరేమో రేట్లు కాదు ఇంత రేట్లు చెప్తే పైన కూర్చుంటుండే. ఇప్పుడు ఓకే పెద్ద పిల్లలు ఓకే, చిన్న పిల్లలు ఇవి కూడా పదిహేడున్నర వెయ్యి అంటే ఏడొస్తారు చెప్పు జనాల. అడిగే రేటు వేరే విషయం, అది వేరే మాట్లాడదాం. ఏదైనా ఒక ఐదు వందల వెయ్యి రూపాయల బేరం తాడు చెప్పండి కానీ. ఓకే, నీ కట్ట అనేది మొత్తం మనకి ముప్పై పొట్టేలు పిల్లలు అనేది ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో అనేది ఉన్నాయి. ఈ జత ప్రైజ్ అనేది మనకి పదిహేడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. ఇక్కడ కట్ట ముప్పై అనేది ఉన్నాయి. ఈ జోడి అనేది మనకి పదిహేడు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పదిహేను కిలోల లోపల అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇంకా మీరు అర్థం చేసుకోండి రేట్లు ఎలా ఉన్నాయి అనేది. అక్కడ ఈ బ్యాచ్లోటి సెలెక్ట్ పరంగా అక్కడ కొన్ని పిల్లలు తీసుకున్నారు. ఆ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఎంత కొన్నారనేది ఒకసారి చూద్దాం. అక్కడ మనీ అనేది కట్టించుకుంటున్నారు, డబ్బులు అనేది కట్టించుకుంటున్నారు మన అన్న వాళ్ళే. ఇప్పుడు చెప్పాను కదా, ఈ కట్టలో నుంచే ఇవి తీసుకున్నారు, ఇవి కొన్నారు మన వాళ్ళు. మొత్తం మనకి ఫైవ్ మంత్స్ అనేది వస్తాయి కదా, ఫోర్ మంత్స్ ఫోర్ మంత్స్ లేవు కానీ మ్యాక్సిమం అన్నీ ఫైవ్ మంత్స్ అనేది వస్తాయి. ఇవి కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజు ఎంత కొన్నారు అనేది తెలుసుకుందాం. ఈ కట్టలో మేము అడిగాం మన సబ్స్క్రైబర్కి ఉదయాన్నే ఈ కట్ట కట్ట మొత్తం మనం అరవై పిల్లలు అనేది అడిగాం. అరవైలో నుంచి ముప్పై పిల్లలు అనేది తీసుకున్నారు వీళ్ళు. ఈ ముప్పై పిల్లలు మనకి ఎంత కొన్నారని తెలుసుకుందాం. కొన్నారు మీరేనా? ఎంత పడిందన్నా జత?
పదహారు వేల ఐదు వందలు.
పదహారు వేల ఐదు వందలు.
ఐదు వందలు ఇరవై పిల్లలు.
ఎన్ని ముప్పై పిల్లల?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు పిల్లలు. కానీ ఈ కట్ట అనేది మనకి మొత్తం ఇరవై ఐదు మొత్తం వచ్చేసి మనకి కట్ట అనేది అరవై పిల్లలు ఉన్నాయి. ఉదయం మన సబ్స్క్రైబర్ కోసం అడిగినప్పుడు అరవై పిల్లలు ఉన్నాయి. వాటిలో ఐదు పిల్లలు అమ్మినట్టున్నారు. వాటిలో నుంచి సెలెక్ట్ పరంగా యాభై ఐదు పిల్లల నుంచి సెలెక్ట్ పరంగా మనకి ఇరవై ఐదు పిల్లలు అనేది తీసుకున్నారు. ఫైవ్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది జోడి వచ్చి మనకి పదహారు వేల ఐదు వందల మీద ఈ కట్ట అనేది కొన్నారు. పదహారు వేల ఐదు వందల మీద మనకి ఈ కట్ట అనేది కొన్నారు. మొత్తం ఫైవ్ మంత్స్ అనేది వస్తుంది. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి పదిహేను పదహారు కిలోలు కదా, పదిహేను పదహారు కిలోలు అనేది లైవ్ వెయిట్ రావచ్చు. జోడి పదహారు వేల ఐదు వందల మీద ఈ కట్ట అనేది కొనుగోలు జరిగింది. ఇక్కడ కూడా ఒక కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి కూడా మనకు ఒకసారి పిల్లలు అనేది నీట్గా చూపిస్తాను. ఏం ఐసులు తింటారు అందరా ఎండకా? అంతేలే, ఇంక ఎండకాయ ఎట్టా ఆగిపోయినాయి. మనమైనా ఐసులు తిని చల్లబడతాయి కదా, అంతే కదన్నా. మనమైనా ఐసులు తింటాయి, మళ్ళీ ఇంటికి పోయినా మేస్తాయి. అక్కడ ఇక్కడి నుంచి చివరి వరకు ఉన్నాయి. కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి అనేది ఒకసారి తెలుసుకుందాం. అన్న మనమే కదా, ఎన్ని కట్ట?
మన ఇరవై ఐదు ఇరవై ఐదు
ఇరవై ఇరవై ఐదు పిల్లలు. ఏం చెప్తున్నా?
పంతొమ్మిది
పంతొమ్మిది వేల ఐదు వందలు. ఓకే ఓకే నీ కట్ట అనేది మనకి మొత్తం ఇరవై ఐదు ఉన్నాయి. ఈ చివరి నుంచి ఆ చివర ఆయన పట్టుకొని ఉన్నాడు, అంతవరకు మనకి ఇరవై ఐదు అనేది ఉన్నాయి. ఫోర్ మంత్స్ ఉన్నాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఇక్కడ ఫైవ్ మంత్స్ పైన సిక్స్ మంత్స్ మధ్యలో పిల్లలు అనేది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు పిల్లలు అనేది మనకి సిక్స్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది, ఆరు నెలలు అనేది ఏజ్ ఉంటుంది. మిగతా మనకి నాలుగు నెలలు ఐదు నెలలు అనేది ఉన్నాయి. ఈ ఐదు ఆరు నెలలు పిల్లలు అనేది మనకి ఇరవై కిలోల దగ్గర దగ్గరగా ఇరవై కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. మిగతా పిల్లలు అనేది మనకి పద్నాలుగు పదిహేను కిలోలు, పద్నాలుగు పదిహేను యావరేజ్ మీద ఎత్తుకున్న మనకి పదిహేను పదహారు కిలోలు, పదిహేను పదహారు కిలోలు అనేది మనకి లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి పంతొమ్మిది వేల ఐదు వందలు, జోడి మనకి పంతొమ్మిది వేల ఏం కన పంతొమ్మిది వేల ఐదు వందల మీద ఈ బ్యాచ్ అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా చాలా కట్టలు అనేది ఆగి ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాం మనం. ఇక్కడ ఈ బ్యాచ్ ఉన్నాయి, కొన్నారా ఉన్నాయనేది తెలియదు. ఇక్కడ కూడా మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ మధ్యలో పిల్లలు బ్రదర్, ఐదు నెలలు ఆరు నెలల మధ్యలో పిల్లలు అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఫ్రై ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి కూడా లైవ్ వెయిట్ అనేది మనకి ఒక పదిహేను పదహారు కిలోలు బ్రదర్, పదిహేను పదహారు కిలోలు అనేది లైవ్ వెయిట్ రావచ్చు. ఇవి జత ఏం చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. మొత్తం ఈ కట్ట అనేది మనకి ముప్పై పొట్టేళ్ళు ఉన్నాయి బ్రదర్, మొత్తం వచ్చేసి ముప్పై పొట్టేళ్ళు ఉన్నాయి. మన అన్న వాళ్ళు బేరం అనేది అడుగుతున్నారు. ఈ కట్ట ముప్పై పిల్లలు అనేది మనకి పద్దెనిమిది వేల ఐదు వందల మీద బేరం అనేది అన్న వాళ్ళు చెప్పారు. మన అన్న వాళ్ళు పదహారు వేల ఐదు వందల మీద అడుగుతున్నారు. వాళ్ళు పిల్లల గల్ల వాళ్ళు వచ్చేసి పద్దెనిమిది వేల ఐదు వందలు అనేది చెప్పారు. మన అన్న వాళ్ళు వచ్చేసి పదహారు వేల ఐదు వందల మీద అనేది అడుగుతున్నారు. వాళ్ళ మధ్య రెండు వేలు డిఫరెంట్ బేరం ఉంది. పదిహేడు వేలకి రెండు వందల ఖాళీ, అంటే పదహారు వేల ఎనిమిది వందల మీద మన వాళ్ళు అడిగారు. కానీ అన్న వాళ్ళు వద్దని వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే మధ్యలో దళారులు ఉన్నారు. వాళ్ళు పదహారు వేలకు అడిగారు, పదహారున్నర వెయ్యి అన్నారు. మళ్ళీ ఫైనల్గా పదహారు వేల ఎనిమిది వందలకే అడిగారు. కానీ అన్న వాళ్ళు అంత రేట్ అయితే నాకు వద్దనేసి అన్న వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఒక వంద అటో ఇటో అనేది బేరం అవ్వచ్చు. పదిహేడు వేల లోపలే బేరం అనేది ఉంటుంది ఈ కట్ట. ముప్పై పిల్లలు ముప్పై పిల్లలు అనేది ఉన్నాయి. పిల్లలు అయితే బాగున్నాయి. పదిహేను పదహారు కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. అన్న వాళ్ళు పద్దెనిమిదిన్నర అంటున్నారు, మన వాళ్ళు పదహారు వేలకి అడగమన్నారు. ఫైనల్గా పదహారున్నర అన్నారు. మూడు వందల బేరం మీద బేరం అనేది ఆగిపోయింది. ఓకే, వేరే కట్టలు అయితే చూద్దాం. పిల్లలు లేపండి, ఐసులు మళ్ళీ తిందురా కాదా, ఐసులు మళ్ళీ తిందురు, పిల్లలు లేపండి. ఓకే, ఇక్కడైతే మనకి five months six months brother, ఐదు నెలలు ఆరు నెలల పొట్టేళ్ళు అనేది మనకి కట్ట అనేది ఉన్నాయి. మొత్తం ఈ కట్ట మొత్తం ఇన్ని ఉన్నాయి. జత ఫ్రై చేయని చెప్తున్నారో చూద్దాం. ఆడ పిల్లపడి చూడు పో.
పిల్లబడి చూడు. ఇక్కడ ఈ కట్ట మొత్తం మనకి ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూద్దాం. ఇవి వచ్చేసి మనకి ఐదు నెలలు ఆరు నెలలు ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ అనేది ఏజ్ ఉన్నాయి. మొత్తం ఈ కట్ట బాగున్నాయి, పెద్ద పిల్లలు ఉన్నాయి. మ్యాక్సిమం ఇరవై కిలోల పైన లైవ్ వెయిట్ వస్తుంది. ఇరవై కిలోలు అనేది ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు, ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జోడి ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. బావా ప్రసన్న బావా చెప్పు, పిల్లలు మొత్తం ఎన్ని కట్ట?
అరవై మూడు.
అరవై మూడు. ఏం చెప్తున్నావా?
ఇరవై ఐదు వేలు చెప్తాను.
ఇరవై ఐదు వేలు చెప్తున్నావు. ఏం ఒక్కడ కూడా అమ్మలా?
ఒక్కడు కూడా అమ్మలా.
అంత రేట్లు చెప్తే ఏడ అమ్ముతావా? అంత రేట్లు చెప్తే ఏడ అమ్ముతావా?
అడిగింది ధర ఇచ్చేస్తున్నారా?
అంత రేట్లు చెప్పబాకండి అంటున్నా, తగ్గించి చెప్పండి అవుతాయి. అంత పొడుగు చెప్తే ఎంత అవుతాయి? పదహారు వేలు చెప్పమని నేను చెప్పలా, పదహారు వేలు చెప్పమని నేను చెప్పలా, పదహారు వేలు పదిహేను వేలు నేను చెప్పమని చెప్పలా.
పదహారు వేలు నేను చెప్తే నీకు రీజనబుల్ రేటు అందించే.
ఇప్పుడు పిల్లలు ఇరవై ఐదు కిలోలు, ఇరవై ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు వస్తాయి. అవి లైవ్ వెయిట్ ఎంత ఉంటాయి? రేటు ఒక ఐదు వందల వెయ్యి రూపాయలు డిఫరెంట్ చెప్పుకో. ఇరవై మూడు చెప్పుకో, ఇరవై రెండు చెప్పుకో. బేరం
ఇరవై ఐదు వేలకి చెప్తే ఇరవై ఒక్క వెయ్యి కడుగున్నారు.
ఇరవై ఐదు వేలు చెప్తే నాలుగు వేలు ఉంది మీ మధ్య తెగద్దా? నువ్వు ఎంతకి ఇవ్వాలనుకుంటావు ఫైనల్ రేటు?
నేను ఇరవై రెండు వేలకి ఇచ్చేస్తాను.
ఇరవై రెండు వేలకి ఇచ్చుకుంటావు. అదేదో ఇరవై నాలుగు వేలు చెప్పు, లేకపోతే ఇరవై మూడున్నర వేలు చెప్పుకో. ఇరవై ఐదు వేలు చెప్తే నిలబడకపోయి జనాలు. అంత రేటు చెప్పబాకండి, ఎందుకంటే ఒక ఐదు వందల వెయ్యి రూపాయలు మేము కూడా చెప్తాం, అంత రేట్లు ఉండవు అన్నా మేము వాళ్ళకి చెప్తాం. అటు కాకుండా మీరు జత మీద నాలుగు వేలు ఐదు వేలు చెప్పుకుంటారు, వాళ్ళు అడగాలంటే అంత తేడాలతో అడగలేకపోయా.
మేము ఇరవై రెండు వేలు అటు చెప్పుకుంటే వాళ్ళకి పద్దెనిమిది పద్దెనిమిదిన్నర వెయ్యి కడుగుతున్నారు.
మీరు ఎంతైనా కొనుక్కుంటారా, ఎన్ని వద్దు సరే అడగతో బేరం కదా అది. మీరు కూడా అక్కడ ఇప్పుడు పోయిన కాడ మీరు బేరం ఆడరా? అది మరి అందరూ అట్టే కదా బేరాలు అడిగేది. ఓకే, ఈ కట్ట మొత్తం మనకి అరవై నాలుగు పొట్టేలు కదా. ఈ కట్ట మొత్తం మనకి అరవై నాలుగు పొట్టేలు అనేది ఉన్నాయి. ఈ అరవై నాలుగు పొట్టేళ్ళు వచ్చేసి మనకి జోడి వచ్చి ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అయితే ఉన్నాయి. ఇంకా పోతే మనకి ఇంకా అక్కడ ఇంకొక కట్ట ఉన్నాయి, ఆ కట్ట కూడా ఒకసారి మనం తెలుసుకుందాం. ఈ కట్ట అయితే మనకి అరవై నాలుగు పొట్టేళ్ళు, అరవై నాలుగు అరవై మూడా అరవై మూడు అరవై నాలుగా అరవై మూడు పొట్టేళ్ళు కట్ట అనేది మొత్తం ఒకే లాట్ అనేది.
అరవై మూడు.
జోడి మనకి ఇరవై ఐదు వేలు చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్. ఖచ్చితంగా మనకి ఇరవై ఐదు కిలోల పైనే లైవ్ వెయిట్ వస్తాయి. ఇరవై ఐదు కిలో సారీ ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఓకే, ఇక్కడ కూడా ఒక కట్ట అనేది ఉంది, పెద్ద కట్ట. ఇవి కూడా మనకి ఫోర్ మంత్స్ ఉన్నాయి, ఫైవ్ మంత్స్ ఉన్నాయి, సిక్స్ మంత్స్ ఉన్నాయి. వెనకాల బ్యాచ్ మొత్తం మనకి సిక్స్ మంత్స్ ఏజ్ అనేది వస్తాయి. మధ్యలో వచ్చేసి ఫైవ్ మంత్స్ వస్తాయి. అక్కడక్కడ మనకి ఫోర్ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. ఫోర్ మంత్స్ ఉన్నాయి, ఫైవ్ మంత్స్ ఉన్నాయి, సిక్స్ మంత్స్ అనేది. మొత్తం ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఇవి జత ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఏం అయిపోయినాయా? ఇప్పుడు చెప్పు, వీడియో తీస్తున్నా. నువ్వేమంటాయి మా ఇరవై పిల్లలా? ఎంత?
ఇరవై పక్క ఇరవై మూడు ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు ఇరవై మూడు రెండు రకాలుగా మీరా? ఓకే, ఈ కట్టలో మనకి సెలెక్ట్ పరంగా ఇరవై మూడు వేలు ఇరవై నాలుగు వేల మీద ఈ కట్టలో బ్యాచ్లో సేల్ అయ్యాయి. అంటే ఇన్నని కదా, ఇరవై పిల్లలు ఒక కట్ట ఒక బ్యాచ్. కలర్ ఎక్కువ పడుతుంది ఎండ. ఒరు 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 పిల్లలు తోసుకోపోయా, పిల్లలు పడిపోతాయా? పడుకో పడుకో, వదిలేసారు వాళ్ళ.
ఓకే, నేను వచ్చేసి మొత్తం కట్ట మనకి ఎన్ని? నలభై అమ్మేరా? నలభై అమ్మేరా? ఏమయ్యా బాగున్నా.
బాగున్నా.
ఎన్ని అమ్మేరా?
ఆరెన్ని పదిహేను వేల పదహారు వేలు, ఇరవై కూడా అమ్మలే చేస్తా.
ఇరవై పిల్లలు అమ్మినా అంట. అవుతుంది. నేను ఈయన అడిగినాలే ఇరవై పిల్లలు అమ్మినా అంటే.
ఇరవై పిల్లలు అమ్మలే అమ్మలే
ఏమమ్మలా కట్ట?
అయితే పదిహేను పదహారు పిల్లలు అమ్ముంటారు.
అటు ఇటు నమ్మింటావా?
రేటు చెప్తే కదా ఇరవై మూడు ఇరవై నాలుగా?
చెప్పలే నీకా? జన తావిసి
ఇరవై మూడున్నర బావా.
ఇరవై మూడున్నర అయితే ఇచ్చేసినాం ఇరవై పిల్లలు. మిగతా అట్టే ఉన్నాయా? ఏం చెప్పండు ఆ కట్ట మీద?
కట్ట మీద ఇరవై రెండు వేలు,
ఇరవై రెండు వేలు చెప్పున్నాం. ఏ లేదు ఈరోజు మార్కెట్లా.
లేకపోతే ఇరవై మూడు వేలే. మన మార్కెట్కి ఇరవై మూడు వేలే.
అవునవునులే అవునవునులే.
తోపుకొట్టు.
ఓకే, కట్ట మొత్తం మనకు వచ్చేసి డెబ్బై పొట్టేలు కదా. మొత్తం ఈ కట్ట మనకి డెబ్బై పొట్టేలు ఉన్నాయి. డెబ్బై పొట్టేళ్ళు సెలెక్ట్ పరంగా మనకి ఇరవై పొట్టేలు అనేది సేల్ అయిపోయినాయి. ఇరవై మూడు వేల ఐదు వందల మీద వెనకాల ఆ బ్యాచ్ అనేది సెలెక్ట్ పరంగా ఇరవై మూడు వేల ఐదు వందల మీద ఇరవై పొట్టేలు అనేది సేల్ అయిపోయినాయి. ఇంకా మిగతా ఉండే పొట్టేలు జోడి మనకి ఇరవై రెండు వేలు ఇరవై రెండు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన ఈ కట్ట మొత్తం నేను మన సబ్స్క్రైబర్ కోసం అడిగినప్పుడు ఇరవై నాలుగు వేల ఐదు వందల మీద చెప్పారు కట్ట మొత్తం. ఈ ముందుండేది మనకి ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి, మధ్యలో అక్కడక్కడ ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తాయి. ఫోర్ మంత్స్ ఉన్నాయి, ఫైవ్ మంత్స్ ఉన్నాయి, సిక్స్ మంత్స్ ఉన్నాయి. ఆ సిక్స్ మంత్స్ పిల్లల పొట్టేళ్ళు అనేది మనకి ఒక ఇరవై పొట్టేళ్ళు సెలెక్ట్ పరంగా ఇరవై మూడు వేల ఐదు వందల మీద అవి సేల్ అయిపోయినాయి. పోతే ఇంక మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ జోడి వచ్చి మనకి ఇరవై రెండు వేలు అలా చెప్తున్నారు. కొంచెం రేట్లు అనేది హెవీగానే చెప్తున్నారు. ఓకే, అక్కడక్కడ చిన్న కట్టలు ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాం. ఓకేనా, ఇక్కడ ఒక బ్యాచ్ అనేది ఉంది మనకి three months four months brother, మూడు నెలలు నాలుగు మధ్యలో అనేది మనకి పొట్టేలు పిల్లలు ఉన్నాయి. కొన్నారా అమ్మేటి ఒకసారి చూద్దాం. ఏమైనా అమ్మేటే కొనేటియా?
అమ్మేటి
అమ్మేటేనా? ఎన్ని ఉన్నాయి ఈ కట్ట?
పన్నెండు.
పన్నెండు పొట్టేలు పిల్ల. ఏం చెప్తున్నారు రేటా? ఈయన ఓకే, కట్ట అనేది మనకి పదిహేను వేల ఐదు వందల మీదనే చెప్తున్నారు. ఫైనల్గా మనకి పద్నాలుగు వేల ఐదు వందలకి ఇచ్చేస్తాం అంటున్నారు అన్నవాళ్ళు. మన అన్నవాళ్ళు పద్నాలుగు లోపల బేరం అడుగుతున్నారు, కానీ రేట్ అనేది సెట్ కాల. పదిహేను వేల ఐదు వందలు జోడి అని చెప్తున్నారు. పన్నెండు పొట్టేళ్ళు త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో ఏజ్ పిల్లలు, పదమూడు పద్నాలుగు కిలోలు, పదమూడు పద్నాలుగు కిలోల కంటే ఎక్కువ అనేది లైవ్ వెయిట్ రావు. జోడి వచ్చి మనకి పదిహేను వేల ఐదు వందలు చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఫైనల్ రేటుగా మనకి పద్నాలుగు వేల ఐదు వందలకి ఇచ్చేస్తాను అంటున్నారు, కానీ దాని రేట్ అనేది సెట్ కాలేదు. ఓకే, ఇంకా మ్యాక్సిమం చాలా వరకు బండ్లకు అనేది లోడ్ చేశారు. అంటే కొన్న వాళ్ళు బండ్లకి లోడ్ చేశారు. ఇవి ఎంత కొన్నారు ఏంటి అనేది మనం అయితే అడగలేదు, ఎందుకంటే బండ్లకు లోడ్ చేసిన వాళ్ళు బండ్ల దగ్గర అనేది లేరు. అందువల్ల ఈరోజు మార్కెట్లో చెప్పాలంటే చాలా వరకు రేట్లు ఎక్కువ చెప్తున్న కట్టలు అనేది ఆగిపోయాయి. ఒక మంచి రేట్లు చెప్పిన వాళ్ళు ఉదయాన్నే సేల్ అయిపోయినాయి. అవి మన సబ్స్క్రైబర్కి కూడా రెండు బళ్ళు అనేది లోడ్ పంపించాం. ఒక బండి వీడియో తీశాను, ఒక బండి వీడియో తీయడానికి కుదరలేదు, ఎందుకంటే ఇంకొక అన్న వాళ్ళకి బేరం చేసుకుంటూ లేట్ అయిపోతుంది వెంకన్న వెళ్ళాలి అన్నారు అన్న వాళ్ళు కూడా. గేట్ దగ్గర బిల్లు కట్టించేసి పంపించేశాను వాళ్ళని. ఒక బండి మాత్రం వీడియో తీశాను, ఇంకొక అన్న వాళ్ళకి పిల్లలు ఏమా పంపించేసాం. పోతే ఇంకా ఒక్కరు అనేది ఉన్నారు. ఆ ఒక్కరు కూడా తిరుగుతా ఉన్నా కానీ టైం కుదరలేదు, రేట్లు ఎక్కువ ఉన్నాయన్నా నెక్స్ట్ వారం రమ్మని అన్న వాళ్ళని పంపించేశాను. ఇప్పుడు టైం మనకి తొమ్మిదిన్నర అవుతుంది బ్రదర్. అన్న ఓకేనా. ఇంకా మనకి మార్కెట్ వీడియోస్ తీస్తున్నాను కాబట్టి మార్కెట్లో చాలా వరకు ఉదయాన్నే చాలా కట్టలు ఉన్నాయి, అవి సేల్ అయ్యాయి. అంతా మనకి పద్నాలుగు వేల ఐదు వందలు, పదహారు వేలు, పదిహేను వేలు అట్లా కొన్ని మీడియం పిల్లలు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ లోపల పిల్లలు అనేది సేల్ అయినాయి. ఇక్కడ మ్యాక్సిమం పెద్ద కట్టలు అనేది ఆగాయి. రేట్లు ఎక్కువ చెప్పడం వల్ల ఈ కట్టలు అనేది ఆగి ఉన్నాయి. మార్కెట్లో ఒక వారం ఉన్నట్టు ఒక వారం ఉండదు కదా. ఒక వారం మార్కెట్లో తక్కువ రేటు ఉండొచ్చు, ఒక వారంలో రేట్ అనేది మారొచ్చు. ఇంకేనా నువ్వు రేటు తక్కువ చూపించావు, ఇదేంది మార్కెట్లో ఎంత రేట్లు ఉన్నాయని మీరు అనుకోవద్దు. ఎందుకంటే ఒక వారం ఉన్నట్టు ఒక వారం మార్కెట్ ఉండదు బ్రదర్. ఎందుకంటే ఒక వారంలో పిల్లలు ఎక్కువ వచ్చినప్పుడు మార్కెట్లో రేటు తగ్గుతుంది, మార్కెట్లో పిల్లలు అనేది తక్కువ వచ్చినప్పుడు రేట్ అనేది మారుతుంది. కాబట్టి మీరు అర్థం చేసుకోండి, ఒక వారం ఉన్నట్టే ఒక వారం ప్రతి వారం అలాగనే ఉండదు మార్కెట్. ఒక వారంలో మార్కెట్ రేటు పెరగచ్చు, మార్కెట్ తగ్గొచ్చు, కాబట్టి అర్థం చేసుకోండి. ఓకేనా. ఇక్కడైతే మనకు ఒక కట్ట అనేది ఉంది. ఈ కట్ట చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తాను, ఎందుకంటే ఇంకా మేకల వీడియో తీయాలి, మ్యాక్సిమం గొర్రెల వీడియో తీయడానికి ట్రై చేస్తాను. ఓకే, ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఈ లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనం లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం ఫస్ట్. ఈ లైవ్ వెయిట్ అనేది మనకి ఇరవై కిలోల పైన ఇరవై కిలోల పైన అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ మీద కూడా మనకి ఇరవై కిలోల పైన అనేది వస్తాయి. ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ మధ్యలో వయసు, ఐదు నెలలు ఆరు నెలల మధ్యలో వయసు పిల్లలు. మొత్తం ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఓకే, ఈ కట్టలో మొత్తం ఈ కట్ట అనేది మనకి నలభై ఎనిమిది పొట్టేళ్ళు అనేది. నలభై ఎనిమిది పొట్టేళ్ళలో సెలెక్ట్ పరంగా మనకి ముప్పై ఐదు పొట్టేళ్ళు పంతొమ్మిది వేల రెండు వందల మీద పంతొమ్మిది వేల రెండు వందల మీద మన అన్న వాళ్ళు అయితే కొన్ని బండికి లోడ్ చేస్తున్నారు. మొత్తం నలభై ఎనిమిది పొట్టేళ్ళు ఇవి సెలెక్ట్ పరంగా ఈ కట్టలో మనకి ముప్పై ఐదు పొట్టేళ్ళు six months five months age అనేది వస్తుంది. లైవ్ వెయిట్ అనేది మనకి ఇరవై కిలోల పైనే వస్తుంది. జోడి పంతొమ్మిది వేల రెండు వందల మీద మన అన్న వాళ్ళు కొన్నారు, బండికి అనేది లోడ్ చేస్తున్నారు. ఓకే, ఇంకా మార్కెట్ వీడియోస్ అనేది తీయడానికి కట్టలు అనేది చాలా వరకు ఖాళీ అయిపోయింది. మార్కెట్ చాలా వరకు ఖాళీ అయిపోయింది. ఉండే కట్టలు ఇవన్నీ మీకు అన్ని చూపించుంటా. కొనుగోలు అనేది జరిగింది, కానీ ఉదయాన్నే కొనుగోలు అనేది జరిగింది. ఉదయాన్నే కొనుగోలు అనేది జరిగాయి. కానీ ఇప్పుడు ఎండబడిన తర్వాత ఈ టైం మనకి తొమ్మిదిన్నర పైన అయిపోయింది కాబట్టి ఈ మార్కెట్లో పెద్దగా మార్కెట్లో పెద్ద కట్టలు అనేది ఆగినాయి. రేట్లు ఎక్కువ చెప్పే కట్టలు మాత్రమే ఆగాయి. ఈరోజు మార్కెట్ అంత భారీగా రేట్లు చెప్పలేదు, అట్లా అని చెప్పేసి రేట్లు పూర్తిగా తగ్గలేదు. అంటే పిల్లల బట్టి రేట్లు అనేది అమ్మాయి. ఓకేనా, నెక్స్ట్ వారం మార్కెట్ ఎలా ఉంటుందో ఏంటో ఒకసారి అయితే చూద్దాం. ఒక వారం ఉన్నట్టు ఒక వారం అయితే మార్కెట్ ఉండదన్న. ఓకే, మన సబ్స్క్రైబర్కి పిల్లలు అయితే ఇప్పించున్నాను. మొత్తం యాభై పిల్లలు అనేది ఒక సబ్స్క్రైబర్కి ఇప్పించా. ఇంకొక సబ్స్క్రైబర్కి అనేది డెబ్బై మూడు పిల్లలు అనేది ఇప్పించాను. ఆ డెబ్బై మూడు పిల్లల వీడియో అనేది చేయలేకపోయాను. అవి జోడి వచ్చి మనకి పదహారు వేల ఐదు వందల మీద మన సబ్స్క్రైబర్ ఏలూరు వాళ్ళ వాళ్ళకి ఏలూరుకి బ్రదర్ ఏలూరుకి అనేది లోడ్ పంపించాము. అన్న వాళ్ళు కూడా వచ్చారు. మాట్లాడే టైం కుదరక అవి డెబ్బై మూడు పిల్లలు పదహారు వేల ఐదు వందల మీద డెబ్బై మూడు పిల్లలు అనేది ఇప్పించాం. ఇంకొక యాభై పిల్లలు అనేది అన్న వాళ్ళకి పదిహేను వేల ఆరు వందల మీద ముప్పై ఆరు పిల్లలు, ఇరవై నాలుగు పిల్లలు సారీ పద్నాలుగు పిల్లలు వచ్చేసి పదమూడు వేల ఐదు వందల మీద పద్నాలుగు పిల్లలు అనేవి మొత్తం యాభై పిల్లలు అన్న వాళ్ళకి తెలంగాణ జనగం సిద్దిపేట దగ్గర జనగాం నుంచి వచ్చారు. వాళ్ళకి వచ్చేసి మనకి యాభై పిల్లలు ఇప్పించాను. ఏలూరు వాళ్ళకి డెబ్బై మూడు పిల్లలు అనేది ఇప్పించాను. ఒక వీడియో అనేది చేశాను, అన్న వాళ్ళతో మాట్లాడిచ్చిన వీడియో ఒకటి చేశాను. ఒక వీడియో చేయలేకపోయినా ఇంకొక వీడియో అనేది మన అన్న వాళ్ళకి తీ ఇప్పిద్దామని తిరుగుతూ ఆ వీడియో తీయడానికి కుదరలే. నెక్స్ట్ వారం ఎలా ఉంటుంది అనేది తెలుసుకుందాం, ఓకేనా? మన సబ్స్క్రైబర్కి పెట్టిన జీవ మన సబ్స్క్రైబర్కి తెలంగాణ సిద్దిపేట దగ్గర నుంచి అయితే మన సబ్స్క్రైబర్స్ అయితే వచ్చినారు. మొత్తం మనం యాభై పిల్లలు కావాలన్న వాళ్ళకి ప్రజెంట్ అయితే మనం ముప్పై ఆరు పిల్లలు ఇప్పించున్నాను. ఈ ముప్పై ఆరు పిల్లలు వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ అనేది ఏది వస్తుంది. ప్రతి పిల్ల అనేది మనకి కొమ్మొచ్చున్నాయి. ప్రతి పిల్ల అనేది మనకి కొమ్మొచ్చున్నాయి. మొత్తం ఈ కట్ట అనేది మనకి ముప్పై ఆరు పొట్టేలు పిల్లలు అనేది మన సబ్స్క్రైబర్కి ఇప్పించాం. ఇంకా పోతే ఒక పద్నాలుగు పదిహేను పిల్లలు అనేది మొత్తం యాభై పిల్లలు అనేది మనం ఈ బండికి అనేది లోడ్ చేస్తాం. ఇంకా లోడ్ చేయలేదు, ఆ గడ్డి అనేది వేసుకుంటున్నారు. ఇంకా మన సబ్స్క్రైబర్ ఒక ముగ్గురు వచ్చున్నారు. పీలేరు నుంచి ఒక అన్న వచ్చున్నారు, ఏలూరు నుంచి ఒక అన్న వచ్చున్నారు. ఈ వీళ్ళకి లోడ్ ఎత్తిన తర్వాత అన్న వాళ్ళకి ఇప్పించాలి. ఎందుకంటే కొద్దిగా మార్కెట్లో రేట్లు ఎక్కువగా చెప్తున్నారు కదన్న అన్నయ్య, ఒక వన్ అవర్ ఆగండి చూద్దామని చెప్పాను. అన్న వాళ్ళు లాంగ్ వెళ్ళాలి కాబట్టి అన్న వాళ్ళకి ఈ సైజు పిల్లే కావాలన్నారు. కాబట్టి అన్న వాళ్ళకి మార్కెట్లోకి వచ్చిన తర్వాత దగ్గరుండి ప్రతి పిల్ల అనేది కొమ్ము వచ్చింది కదా, ప్రతి పిల్లకి అనేది కొమ్ము వచ్చింది. ఫోర్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి పద్నాలుగు కిలోలు, పదిహేను కిలోలు అనేది రావు, కానీ పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. మార్కెట్లో రేట్ ఎక్కువ ఉండడం వల్ల క్వాలిటీ ఒరిజినల్ నెల్లూరు జోడిపి ఒంగోలు పిల్లలు కూడా అంటాం మనం, ఒంగోలు పిల్లలు అనేది కూడా అంటాం వీటిని. పద్నాలుగు పదిహేను కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తారు. పద్నాలుగు పదిహేను కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట మొత్తం మనకి ముప్పై ఆరు పిల్లలు, ఇంకా పద్నాలుగు పిల్లలు ఇచ్చామంటే ఈ బండి అనేది లోడ్ పంపించేస్తాం. ఇది పంపించిన తర్వాత మన అన్న వాళ్ళకి ఇంకొక ఇద్దరు ఉన్నారు, వాళ్ళకు కూడా మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ పిల్లలు కావాలా, వాళ్ళు వెయిట్ చేయమన్నాను. ఈ లోడ్ పంపించిన తర్వాత అన్న వాళ్ళకి ఇప్పిస్తా. అన్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు. అన్న మీరు కౌంట్ చేసుకుని ఉన్నారు బండి లేకపోయి అన్న ఉంటాడు అబ్బా, మీరు కౌంట్ చేసుకుని పిల్లల దగ్గర ఉండి. ఇక్కడ మన అన్న వాళ్ళు అనేది ముప్పై ఆరు పిల్లలు అయిపోయిన తర్వాత ఒక పద్నాలుగు పిల్లలు ఇప్పించేసి మనకి ఈ బండి అనేది లోడు అనేది తెలంగాణకి వెళ్ళిపోతుంది. తెలంగాణకి వెళ్ళిపోయిన తర్వాత పీలేరుకి ఏలూరు బండ్లు అనేది కూడా మన లోడు వీడియో అనేది చేస్తాం. ఎందుకంటే ఒక్కొక్కరిని క్లియర్ చేసుకుంటూ వెళ్ళాలి. కొంతమంది ఆడ సగం మందికి ఇప్పించి ఆడ సగం మంది ఇప్పించామంటే ఇబ్బంది పడతాం. ఒక్కొక్కరికి ఇప్పించి పంపించేస్తానంటే నాకు కూడా కొద్దిగా ఫ్రీ అయిపోతే తర్వాత మార్కెట్ వీడియోస్ అనేది చేస్తాను, ఓకేనా? పిల్లలు అనేది చూసారు కదా, అన్ని ఒంగోలు ఒంగోలు బ్రీడ్ అంటాం, ఒంగోలు బ్రీడ్ అంటాం. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఈ జోడీ వచ్చేసి మనకి ఎంతకి ఇప్పించాను ఏంటనేది నేను చెప్పే కంటే అన్న వాళ్ళతోనే ఒకసారి ఈ ముప్పై ఆరు పిల్లల కట్ట అన్న వాళ్ళు ఎంత ఇప్పించాను అనేది అన్న వాళ్ళతో మాట్లాడేద్దాం. ఎందుకంటే నేను చెప్పే కంటే అన్న వాళ్ళతో మాట్లాడితే ఇంకా బాగుంటుంది. ఒకసారి మన వాళ్ళు లోడ్ చేపిస్తున్నా ఎన్ని కౌంట్ చేస్తున్నారో చూద్దాం. పిల్లలు కూడా చూడండి, చాలా క్వాలిటీ ఒరిజినల్ జుడిపి, ఒరిజినల్ అంటే ఒంగోలు బ్రీడ్ అని అంటాం వీటిని. ప్రతి పిల్ల అనేది కొమ్మొచ్చింది. ఆ ముప్పై ఆరు పిల్లలు ఈ కట్ట. ఇక్కడ అన్న వాళ్ళు మనకి బండికి అనేది లోడ్ చేస్తున్నారు.
ఓకేనా, మనకి లోడింగ్ చేస్తున్నారు కదా, ఎలా మనం దగ్గరుండి వాటికి ఫిమేల్ కొదాలు ఏదైనా అన్న కానీ ఏం కాలే, ఏదైనా కొదాలు ఫిమేల్ అంటే కొదాలు ఏదైనా ఉన్నా గుడ్డు కళ్ళు ఏదైనా అన్ని చెక్ చేసి దగ్గరుండి అనేది మనం లోడ్ చేస్తాం. ఒకవేళ మనం లోడింగ్ కాడ లేకపోయినా అన్న వాళ్ళకి చెప్తాను, పిల్లలు ఏదైనా ఫిమేల్ ఉన్నాయేమో చూడండి అన్న, ఇక్కడే చూసుకోవాలి. మీరు వెళ్ళిన తర్వాత అన్న ఇక్కడ ఫిమేల్ వచ్చింది, పొట్టేళ్ళు కాకుండా కొదాలు వచ్చాయని అప్పుడు అనుకుంటే రాదు. ఏదైనా దగ్గరుండి మనం చూసి మ్యాక్సిమం దగ్గరుండి ప్రతిదీ కొనక ముందే చెక్ చేసి అనేది చూస్తాం. కాబట్టి మనం ఎందుకంటే దగ్గరుండి మనం ఏదైనా సరే దగ్గరకు వచ్చేసి చూసుకొని మనం ఒక్కోటి ఒక్కోటిదే అండి, ఒక పక్క నుంచి ఇప్పండి, ఒక పక్క నుంచి అన్నీ మళ్ళీ మెలబడతాయి. ఓకేనా, మనకి లోడింగ్ అయిపోయిన తర్వాత ఒకసారి అన్న వాళ్ళతో కూడా మాట్లాడేస్తాను. ఈ ముప్పై ఆరు పిల్లల బ్యాచ్ ఎంత పడిందన్న మన చేత?
ముప్పై ఆరు పిల్లల బ్యాచ్ పదిహేను వేల ఐదు వందలు.
పదిహేను వేల ఐదు వందలు. ఈ పద్నాలుగు పిల్లలు వచ్చేసి పదమూడు వేల ఐదు వందలు.
పదమూడు వేల ఐదు వందలు.
మొత్తం మీద మనకి యాభై పిల్లలనే తీసుకున్నాం. ఓకే, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత పీపీఆర్ వ్యాక్సిన్ వేసుకోండి. డివార్మింగ్ అనేది మనకి ఒక టూ డేస్ ఆగినాక, ఎందుకంటే జర్నీ చేసి కొద్దిగా ఇది అవుతాయి పిల్లలు. పోగానే మనకి బెల్లపు నీళ్లు ఉన్నాయి కదా, అవి పెట్టండి. ఎందుకంటే జర్నీలో నొప్పులు కాళ్ళు నొప్పులు అవి చేస్తాయి కదా, బెల్లపు నీళ్ళు అవి పెట్టండి. మన పేరన్నా
నా పేరు కార్తిక్ రెడ్డి.
కార్తిక్ రెడ్డి. ఆల్రెడీ మన వీడియోస్ మన మీరు చూస్తారంటే అమెరికాలో ఎవరో ఉన్నారన్నారు కదా బాబాయ్, ఆయన కూడా నాకు ఓకే, ఆయన నా వీడియో చూస్తారు, నాకు కూడా కాల్ చేస్తున్నారు.
అవును, మా బాబాయ్. ఆయన ఫాలో అవుతాడు ఎక్కువ.
నేను రావడం లేట్ అయిపోయింది దానివల్ల.
అదే అదే
లేకపోతే మార్కెట్ ఎలా ఉంది మనం చూసాం కదా, మార్కెట్ ఎలా ఉంది?
కొంచెం రేట్లు ఉన్నాయి.
కొద్దిగా రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఓకే, మనకు ఫామా లేకపోతే బయట తిప్పేటట్లా?
ఫామ్
ఫామ్ కోసం మేత ఏముందన్నా?
మనకి సూపర్ నేపియర్, రెజల్యూషన్, టిఎంఆర్.
టీఎంఆర్ అన్నీ. ఓకే, మీకైతే ఏదైనా డౌట్ ఉన్నా కాల్ చేయండి, మీకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇస్తా. వెళ్ళిన తర్వాత డీవార్మ్ ముందు అది చేయించుకున్న డీవార్మింగ్ చేయించుకున్నాక తర్వాత పీపీఆర్ వ్యాక్సిన్ అది ఎప్పుడు ఏంటనేది నాకు కాల్ చేయండి, నేను చెప్తాను. ఓకేనా?
ఓకే, కార్తిక్ రెడ్డి.
పేరు ఏం పేరు అన్నారు? కార్తిక్. ఓకే, ఖచ్చితంగా మళ్ళీ మీరు అమ్మేటప్పుడు కూడా మీరు ఒక ఎన్ని నెలలు పెంచాలనుకుంటున్నారు మీ ఆలోచన?
మాకు ఒక రెండు మూడు వందలు.
ఇంకా మీకు కావాలి పిల్లలు. నేననేది మాకు మొత్తం మన ఫామ్లో ఎన్ని పడతాయి?
మన ఫామ్లో ఈజీగా ఒక థౌజండ్ పడతాయి.
థౌజండ్ పడతాయి. ఓకే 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 సరే బ్రదర్, ఖచ్చితంగా ఈసారి వచ్చినప్పుడు, ఎందుకంటే బండికి యాభై కాదు మ్యాక్సిమం ఎనభై వంద పిల్లలు పడతాయి.
అంత ఏరియా ఉంది.
నెక్స్ట్ ఈసారి వచ్చినప్పుడు వంద పిల్లలు అయితే చేద్దాం. ఓకేనా? Okay brother. Okay, నీ బ్యాచ్ అని చూసారు కదా, రెండు బ్యాచ్లుగా మనం ముప్పై ఆరు పిల్లలు ఒక బ్యాచ్ వచ్చేసి మనకి పదిహేను వేల ఆరు వందల మీద ఒక బ్యాచ్ ఇప్పించాను. తర్వాత వచ్చేసి పద్నాలుగు పిల్లలు వచ్చేసి మనకి పదమూడు వేల ఐదు వందలు. అవి three months four months age అనేది ఉంది. మన అన్న వాళ్ళు అనేది ఫోర్ మంత్స్ పిల్లలే కావాలన్నారు, అందుకే ప్రతి పిల్ల కొమ్ము కొట్టిన పిల్లలే మొత్తం మనకి యాభై పిల్లలు అయితే ఇప్పించాం. ఓకే, మన అన్న వాళ్ళతో కూడా ఒకసారి అయితే మాట్లాడదాం. అన్న, మనం ఇప్పుడు మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నా?
గూడూరు నుంచి
గూడూరు నుంచి తెలంగాణ జనగాం దగ్గరకు వెళ్తుంది.
తెలంగాణ జనగాం.
ఎన్ని కిలోమీటర్లు వస్తుంది మనకి?
వస్తే నా ఐదు వందల కిలోమీటర్
ఐదు వందల కిలోమీటర్లు వస్తుంది. అప్ అండ్ డౌన్ అనేది మనం తీసుకుంటాం. టోల్ గేట్లు అనేది మీవి ఉంటాయి. ఇంకా మధ్యలో పీసీ ఖర్చులు కానీ ఇంకేదైనా ఉంటే ఇంకా అన్న వాళ్ళు.
వాళ్ళవే.
సరేనా, ఓకే. ఎప్పుడైనా ఒకవేళ సంతలోకి ఎవరు వచ్చినా మన నెంబర్ పనిచేస్తుంది.
నెంబర్ పని చేస్తాను.
ఓకే, మన మల్లేష్ అన్న ప్రతి వారం గూడూరు సంతలో ఉంటారు. ఈ నెంబర్కి అయితే కాల్ చేసి, ఒకవేళ మన మార్కెట్లో కాకుండా బయట కూడా ఏదైనా బాడుగులు ఉన్నా కూడా ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు బాడుగు ట్రాన్స్పోర్ట్ ఎంత అయిందంటే ఒక రూపాయి అటు ఇటు అనేది మనకి మంచి రీజనబుల్ రేటుకి వెళ్తాడు. తెలంగాణ, ఆంధ్ర ఎక్కడైనా సరే మనకి అన్ని చోట్లకైనా తీసుకెళ్ళి ఉన్నాడు కాబట్టి ఆ రూట్లన్నీ తెలుసు కాబట్టి జాగ్రత్తగా తీసుకెళ్ళి మళ్ళీ దింపేసి మనకు కాల్ చేస్తారు, అన్న సేఫ్టీగా దింపేశాను అని. కాబట్టి ప్రతి ఒక్కరు తెలిసిన వాళ్ళనే పంపిస్తాం మ్యాక్సిమం. ఏంటంటే కొత్త వాళ్ళని పంపించామంటే ఇప్పుడు మన అన్న వాళ్ళు కారులో వచ్చారు, వాళ్ళు కారులో వెళ్ళిపోతున్నారు, మన అన్న అక్కడే తీసుకెళ్తున్నాడు. ఎందుకంటే నమ్మకం ఉంది కాబట్టి ఆయన పంపిస్తున్నాను. కాబట్టి అన్న నెంబర్కి అనేది ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి.